కాశీ బండిది, కుమార్ బ్యాగ్ తీసుకురా.
త్వరగా.
నాయక్, ఇప్పటికే లేట్ అయింది.
సార్.
నైట్ ఫుల్గా వర్షం వచ్చేలా ఉంది. ముందు ఆ అమ్మాయిని రిమాండ్ హోమ్కి పంపించండి. పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇన్వెస్టిగేట్ చేద్దాం.
రిమాండ్ హోమ్ ఎందుకు సార్? ఇంటికి పంపించేద్దాం.
వేరే ఏదైనా కేసు అయితే అలా చేయొచ్చు నాయక్, బట్ చనిపోయిన Sundar corporator CA office worker. Corporator accounts అన్ని వీడే హ్యాండిల్ చేసేవాడు. అందుకే అందరూ మన్నెత్తనికి తొక్కేస్తున్నారు. ప్రభాకర్, మీరు పని చేయండి.
సార్.
మీరు ఆ apartment CCTV footage clues team నుంచి తెప్పించండి.
సరే సార్, అలాగే సార్.
అలాగే వాడి కాల్ డేటా అంతా తీయండి. అవన్నీ మార్నింగ్ కల్లా రెడీగా ఉండాలి.
I'll do it sir.
ఇంటి నుంచి కాల్ మీద కాల్ చేసి ప్రాణాలు తీస్తున్నారు.
Sir, don't worry sir, I'll take care of it.
నేను బయలుదేరుతాను.
రండి.
ఎందుకు ఇన్నిసార్లు ఫోన్ చేస్తున్నావు? బయలుదేరని చెప్తున్నాను కదా. ఇంతలో ఏం మునిగిపోయిందని?
నాకేం సంబంధం లేదు సార్, నేను చెప్పేది నిజం సార్.
ఓకే, వచ్చేస్తాను. నాయక్, ఆ అమ్మాయి చెప్పిన దాని గురించి నువ్వేమనుకుంటున్నావు?
సార్, ఆ అమ్మాయి చెప్పేది నాకు నిజం అనిపిస్తుంది సార్. ఆ అమ్మాయి సుందర్ ఇంటికి వెళ్ళడం, అదే టైంకి సుందర్ చనిపోవడం, it all looks like coincidence for me.
కోఇన్సిడెన్సో కాదో ఎవరికి తెలుసు. ఏమైనా ఈ కేసు సిబిసిఐడికి వెళ్ళకూడదు.
Sir. Okay
direct గా మినిస్టర్ నుంచి వచ్చిన ఆర్డర్స్. సరే, ఆ రిమైండ్ హోమ్ పని చూడు, నేను మార్నింగ్ వస్తా.
okay yes sir. Sarojamma, Remand home call చేసి పేపర్ వర్క్ రెడీ చేయమని చెప్పండి.
sir.
నైట్ టైం అక్కడే ఉంచాలి.
సార్, నేను ఎందుకు అక్కడ ఉండాలి?
సార్ అది
మీరైనా చెప్పండి సార్.
నువ్వు కూర్చో.
సరోజమ్మ, మీరు వెళ్ళండి.
సార్, ఈ టైంలోనా? బాగా లేట్ అయింది సార్, బయట కూడా వర్షం పడుతుంది.
తెలుసు సరోజమ్మ, కానీ మనం ఏం చేయలేం. చెప్పించేయండి ప్లీజ్.
అలాగే సార్.
సార్, ఎందుకు ఇలా చేస్తున్నారు సార్? నేను అన్నీ చెప్పాను కదా సార్.
కూర్చోండి. మిమ్మల్ని ఇంకా చాలా క్వశ్చన్స్ అడగాలి. Over the night by the rules we can have you here.
అతని చావుకి నేను రీజన్ అయితే నా ఒరిజినల్ ఫోన్ నంబర్, నా ఒరిజినల్ అడ్రస్ ఆ రిజిస్టర్లో ఎందుకు రాస్తాను sir?
Under the circumstances you are a suspect. Cooperate చేస్తే మీకే మంచిది.
There's been some misunderstanding sir. Sir, నా దగ్గర సుందర్ ఒక్కటిదే కాదు, ఇంకో 10 మంది అడ్రస్లు ఉన్నాయి.
What you mean?
ఇది చూడండి సార్, ఇవే ఆ 10 మంది అడ్రస్లు చూడండి. ఇవన్నీ ఆ ఫ్లైఓవర్ మీద ఉన్న అతను ఇచ్చినవే సార్. వీళ్ళందరూ ఆ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి U Turn తీసుకున్నారు. వీళ్ళలో సుందర్ ఒక్కడు sir. He's just one of them, అంతే.
Wait wait, let's back up for second. ఇందాక ఫ్లైఓవర్ మీద ఉన్నాడని చెప్పారు కదా, తనెవరు? తనెందుకు మీకు నెంబర్స్ ఇవ్వాలి?
నేను చూసినప్పుడల్లా అతను అక్కడే ఉంటాడు. ఆ U Turn తీసుకున్న వాళ్ళ వెహికల్ నెంబర్ నోట్ చేసి నాకు ఇస్తే నేను 100 రూపీస్ ఇస్తానని చెప్పాను, అంతే సార్.
సో ఈ 10 మంది నెంబర్లు మీకు అతనే ఇచ్చాడా?
Yes sir.
వీళ్ళందరూ ఇంటర్వ్యూ చేశారా?
నో సార్, సుందర్నే ఫస్ట్ ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళాను.
ఇక్కడ రాజేష్ అతని అడ్రస్ లాస్ట్ మంత్ డేట్లో ఉన్న ఫస్ట్ తన ఇంటర్వ్యూ ఎందుకు తీసుకోలేదు? I mean voice ఉందా? What's the reason? చెప్పండి.
అది లాస్ట్ మంత్ మా అమ్మ ఊరు నుంచి వచ్చింది. టైం లేక ఫాలో చేయడం కుదరలేదు. అందుకే.
ఆ ఫ్లైఓవర్ మీదకి వెళ్తే మీరు అతను చూపించగలరా?
Of course I can take you. ఎప్పుడు ఆ ఫ్లైఓవర్ మెట్ల దగ్గరే కూర్చుంటాడు.
ఓకే, వెయిట్ చేయండి.
సార్ పిలిచారా సార్?
ఈ అడ్రస్లకు సంబంధించిన ఏరియా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఈ వెహికల్స్ మీద ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయో కనుక్కోండి.
Okay sir.
Do it fast.
అలాగే sir.
Chakri, Sundar post mortem report గురించి మార్చరీ ఫోన్ చేసి అప్డేట్ తీసుకోండి.
Sir.
Make it quick.
Okay sir.
Okay Prabha రచనను తీసుకొని మన ఆర్కేపురం ఫ్లైఓవర్ మీదకి వెళ్ళండి.
Sir.
అక్కడ తను ఒక ముస్తాతను చూపిస్తుంది. Just go bring him now.
Sir, వర్షం బాగా పడుతుంది. సార్ చెప్పినట్టు తను రిమాండ్ హోమ్లో వదిలేద్దాం.
Prabha, remand home గురించి తెలుసు కదా? అసలే పాప అమ్మాయి, let's help. Time అవుతుంది, త్వరగా.
Okay sir. Narayana, బండి తీయమని చెప్పు. పదండి.
AP 05 EA 2162 బండి నెంబర్ మీద ఏవైనా కేసులు రిజిస్టర్ ఏమో ఒక్కసారి చెప్తారా?
అఫీషియల్గా రిపోర్ట్ రావడానికి లేట్ అవుతుందని నాకు తెలుసు డాక్టర్. డాక్టర్, త్వరగా చెప్పింది చేయండి.
Thank you sir.
ఎక్కడున్నాడు?
అక్కడ మెట్ల దగ్గర.
కాశీ, వెళ్ళి చూడు. ఏడి, ఇక్కడే ఉంటాడన్నావు?
నేను ఎప్పుడు అతన్ని ఇక్కడే చూస్తాను సార్.
హలో
సార్, ఇక్కడికి వచ్చాం. ఫ్లైఓవర్ మీద ఎవరు లేరు సార్. ఈ అమ్మాయి అప్పటి నుంచి అన్ని అబద్ధాలే చెప్తాను sir.
Prabha, be more patient. చుట్టుపక్కల ఒకసారి చూడండి.
Okay sir.
Suicide లాగా అనిపించిందా లేక మర్డరా?
సార్,
వెళ్ళు వెళ్ళు, అక్కడ కూర్చో.
సరోజమ్మా,
సార్.
ఏమైంది ప్రభా?
దొరికాడు సార్, చూడండి. ఈ అమ్మాయికి హెల్ప్ చేసింది వీడంట.
రచన, ఇతనైనా నీకు నంబర్స్ ఇచ్చింది?
అవును సార్.
ప్రభా, అతను ఇంట్రోగేషన్ రూమ్ తీసుకెళ్ళండి. రచన, you can go with.
పద.
What's the update Chakri?
Sir, duty డాక్టర్తో నేను మాట్లాడాను. ఆయన చెప్పిన దాని ప్రకారం సుందర్ ఒంటి మీద ఎలాంటి స్క్రాచెస్ కానీ అటాకింగ్ మార్క్స్ కానీ లేవు.
టైమ్ ఆఫ్ డెత్ గురించి ఏమైనా చెప్పారా?
Estimated death time early morning రఫ్లీ 2 AMకి జరుగుండొచ్చు, బట్ కన్ఫర్మ్ చేయలేదు.
2 AM. Okay Chakri, you may go. Thank you.
Okay sir.
Chakri, coffee చెప్పా.
Okay sir.
Sir, clues team report ప్రకారం అపార్ట్మెంట్ సీసీటీవీ ఫుటేజ్ చూస్తే సుందర్ వైఫ్ ఇంటి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళింది ఈ అమ్మాయి మాత్రమే.
సో సుందర్ టైమ్ ఆఫ్ డెత్కి రచన వాళ్ళ ఇంటికి వెళ్ళిన టైంకి మధ్యలో ఒక సుమారు 12 hours time ఉంది.
Correct sir.
వాళ్ళిద్దరికి ఏమైనా కనెక్షన్స్?
అదే నాకు అర్థం అవట్లేదు. సుందర్కి రచనకి సంబంధం ఉంది అనడానికి మన దగ్గర ఎటువంటి క్లూ కానీ కనీసం ఒక చిన్న ఎవిడెన్స్ కానీ ఇప్పటివరకు ఏమీ దొరకలేదు.
అయితే తను చెప్పేది నిజమే ప్రభా, she is innocent.
అసలు ఏంటి సార్ ఈ కథ? వాడెవడో U Turn తీసుకుంటాడంట, ఈ పిచ్చోడు ఆ నెంబర్ నోట్ చేసుకుంటాడంట, ఈ అమ్మాయి వెళ్ళి ఆ నెంబర్స్ తీసుకుంటుందట. ఈ యంగ్స్టర్స్ మనం ఏమైనా ఎర్రోళ్ళ కనపడుతున్నావా సార్?
సార్.
Come in.
మీరు ఇచ్చిన వెహికల్ నెంబర్స్ తాలూకా అన్ని స్టేషన్ల నుంచి డీటెయిల్స్ కలెక్ట్ చేశాను సార్.
ప్రభా, ఇవి ఒకసారి చూడు.